Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు మంచి ఇల్లు అయితే సేల్ వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్, ఒమేగా హాస్పిటల్ దాటిన తర్వాత అంటే నందికొట్కూరు రోడ్లో లొకేషన్. మీకు హౌస్ మొత్తం చూపిస్తాను, డీటెయిల్స్ మొత్తం మీకు వీడియోలోనే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి కాల్ చేయండి. డైరెక్ట్ మన నుంచి ఏ ప్రాపర్టీ మా ఛానల్లో చూసినా మీకు మాకు ఓనర్ అయితే డైరెక్ట్గా అయితే ఉంటారు, మధ్యలో మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం 1% కమిషన్తో అయితే మేమైతే సేల్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేసిన వాళ్ళు మీకు నచ్చిందంటే డైరెక్ట్ ఓనరే వచ్చి మాట్లాడతాడు మీ దగ్గర. ప్రైస్ ఓకే అయిన తర్వాత మీరు హౌస్ అయితే తీసుకోవచ్చు. ఇంకొకటి bank loan, registration, legal work అన్నీ కూడా మేమే దగ్గర నుంచి చూసుకోవడం అయితే జరుగుతుంది. మరిన్ని ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మీ దగ్గర మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో ఫ్రీగా ఎలాంటి మనీ లేకుండా అయితే మనం వీడియో అయితే తీసి యాడ్ చేయడం అయితే జరుగుతుంది. విజిట్స్ కూడా మనమే దగ్గరుండి చూపించడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎలివేషన్, ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది హౌస్. నియర్ ఒమేగా హాస్పిటల్ అండి. ఒమేగా హాస్పిటల్ నుంచి 1 km distance అయితే వస్తుంది. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో ఇచ్చారు. రైట్ సైడ్ మనకు కాంపౌండ్ వాల్ కూడా గ్రిల్ ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో వాల్ సీలింగ్ అండి మీరు చూసేది. పిఓపి అయితే ఇచ్చారు. ఇవి వచ్చేసి పార్కింగ్ టైల్స్. బోర్ కూడా ఉందండి మనకి, సంపు కూడా ఉంది. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారు. ఈస్ట్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకి హాల్ అయితే వస్తుంది. రైట్ సైడ్ మీరు చూసేది north entrance. Ready to move house అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది హాల్లో TV setting area, POP, flooring అంతా కూడా మీరు గమనించవచ్చు. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. 100% క్లియర్ టైటిల్ అయితే ఉంది. మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. ఇది వచ్చేసి TV setting area. Wood work అంతా కూడా గమనించవచ్చు. ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్. హౌస్ వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి పూజ గది అండి. వుడ్ వర్క్ అంతా గమనించవచ్చు మీరు కిచెన్లో ఎలా ఉందని చెప్పేసి. డైనింగ్ హాల్ ఏరియా కూడా వచ్చింది. ఈస్ట్ అండి ఇది. రెండు బెడ్రూమ్స్ మనకు పక్క పక్కన అయితే వస్తాయి వాస్తు ప్రకారము. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే మనకు right side side wall design అయితే మీరు గమనించవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్లో వుడ్ వర్క్. బాల్కనీకి ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారండి మనకు ఫస్ట్ బెడ్రూమ్ నుంచి. చూపిస్తాను అది కూడా. బ్యాక్ సైడ్ కూడా మన గ్రిల్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఫస్ట్ బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. టోటల్గా 3 అయితే ఇచ్చారు మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్. సెకండ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అంతా, పిఓపి అంతా కూడా గమనించవచ్చు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది ఓనర్ ప్రైస్ వచ్చేసి 68 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది.